నమస్తే, welcome to square talks. అమెరికాలోని న్యూయార్క్లో మేయర్గా జోహరాన్ జోహరాన్ మందాని అనే వ్యక్తి గెలిచాడు. చాలా రోజులుగా ఇత ఎలక్షన్లు ప్రకటించినప్పటి నుంచి, ప్రకటించక ముందు నుంచి కూడా ఇతను నిలబడతాడనేది ముందు నుంచి తెలుసు. ప్రకటించిన తర్వాత, ఇతను నిలబడ్డ తర్వాత కూడా ప్రపంచవ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతున్నది. ఈ మమ్దాని గెలుస్తాడా ఓడిపోతాడా అనే దాని మీద ప్రపంచవ్యాప్తంగా చాలా తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే అమెరికా చాలా బలమైన పెట్టుబడిదారీ వ్యవస్థ, అమెరికా ప్రజలు కూడా పెట్టుబడిదారీ వ్యవస్థకు మద్దతు తెలుపుతున్నారు అనేది అక్కడి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది, అక్కడ మాధ్యమాలు ప్రచారం చేస్తున్నాయి, టీవీ ఛానళ్ళు, పత్రికలు ప్రచారం చేస్తాయి చేస్తున్నాయి. అక్కడ మీడియా ప్రచారం చేసింది. ట్రంప్ వ్యతిరేకంగా ప్రచారం చేశాడు, చాలా పెద్ద ఎత్తున రక చాలా తీవ్రంగా విమర్శించాడు మమ్దానీని. అలాగే ఎలన్ మస్క్ వ్యతిరేకించాడు మమ్దాని ఓడిపోవడానికి. ఇజ్రాయెల్ యూదులు వ్యతిరేకించారు. హిందూ రైటిస్టులు, భారతదేశం నుంచి వెళ్ళిన హిందూ రైటిస్టులు వ్యతిరేకించారు. పెట్టుబడిదారులందరూ వ్యతిరేకించారు. వ్యతిరేకించిన వాళ్ళ సంఖ్య అంటే వ్యతిరేకించిన వర్గాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా దాదాపు ఎనభై మూడు లక్షల పైన న్యూయార్క్ జనాభా అని అంచనా. అందులో ఒక వార్త ప్రకారం లక్ష మంది జనాభా ఈయన మమ్దాని గెలిస్తే నగరం విడిచి వెళ్ళిపోతామని మాట్లాడారు, మేము ఉండము అని చెప్పారనేది ఒక వార్త. అంత ప్రభావం చూపించిన ఎన్నిక ఇది. ఒక నగర మేయర్ ఎన్నికకు ఎంత పెద్ద ప్రచారము, ఇంత చర్చ ఎందుకు జరిగింది అంటే మమ్దాని ఒక సోషలిస్ట్, మమ్దాని ఒక ముస్లిం అని ముస్లిం, మమ్దాని తల్లి హిందూ, మమ్దాని తండ్రి ముస్లిం. కాబట్టి ముస్లిం అన్నారు. నిజం చెప్పండి హిందూ కూడా కావచ్చు, కానీ ఆయన మతాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఆయన సోషలిస్ట్ కూడా. పెట్టుబడిదారీ వ్యవస్థ చాలా బలంగా ఉన్న అమెరికాలో, పెట్టుబడిదారులే పరిపాలించే అమెరికాలో ఒక సోషలిస్ట్, పెట్టుబడిదారి వ్యతిరేకంగా మా ఆలోచించే, పెట్టుబడిదారి వ్యతిరేకంగా ఆచరణలో ఉండే మమ్దాని లాంటి వాళ్ళు గెలవడం నిజంగా సంచలనమే. కానీ ఇంతమంది వ్యతిరేకించిన ప్రజలు ఆయనకు మద్దతు పలికారు. ఆయన బ్రహ్మాండ మెజార్టీతో గెలిచాడు. మరి లక్ష మంది ఇప్పుడు ఎవరైతే నగరం విడిచి వెళ్ళిపోతామనే అన్నవాళ్ళు వెళ్ళిపోతారా? అసలు ఎందుకు వాళ్ళు నగరం విడిచి వెళ్ళిపోతామని ఎందుకు అన్నారు? నిజంగా అంటే ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారు? యూదులు ఎందుకు వ్యతిరేకించారు?
హిందూ రైటిస్టులు ఎందుకు వ్యతిరేకించారు? ట్రంప్ ఎందుకు వ్యతిరేకించాడు? ఆయన డెమోక్రటిక్ పార్టీ తరపున నిలబడి గెలిచాడు. ఆయన మీద రిపబ్లికన్ పార్టీ కర్టిన్ స్లివా అనే అతను ఓడిపోయాడు. స్వతంత్ర అభ్యర్థి చాలా బలమైన అభ్యర్థి అనుకున్నారు అందరూ. అండర్ క్యూ క్యూమో అండర్ క్యూమో అని అతను అండరు క్యూమో అని అతను కూడా ఓడిపోయాడు. బలమైన అభ్యర్థులు అనుకున్న వాళ్ళు కూడా ఓడిపోయారు. మమ్దాని గెలవడం అనేది అమెరికాలో సంచలనమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టించింది. అసలు ఎందుకు మమ్దాని గెలుపు? ఒక సోషలిస్ట్ అనేనా? ఎన్నికల సందర్భంగా, ఎన్నికలకు ముందు కూడా తను మేయర్గా గెలిస్తే ఏమేం చేస్తానని ఆయన ప్రకటించాడో అది ఒక సంచలనం. ముఖ్యంగా అమెరికాలో పెట్టుబడిదారులకు చాలా ఆగ్రహావేశాలు తెప్పించిన చర్య అది. ఆయన కొన్ని ఆయన ప్రకటించినవైతే న్యూయార్క్లో అద్దెలు తగ్గిస్తానని, అద్దెలు నియంత్రిస్తాను, తగ్గిస్తాను, ప్రభుత్వం నిర్ణయించిన అద్దెల కంటే ఎక్కువ వసూలు చేయకుండా చర్యలు తీసుకుంటాను. ఇది చాలామంది మధ్యతరగతి పేద ప్రజలకు చాలా ఆకర్షించిన నినాదం. ఎందుకంటే న్యూయార్క్లో విపరీతంగా అద్దెలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఉన్న ఉద్యోగాలు ఎప్పుడు పుడతాయో తెలియని పరిస్థితి ఉన్నది. నిరుద్యోగం మన భారతదేశం గురించి మాట్లాడుకుంటాం ఇలాంటి మాటలు, అమెరికాలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. చాలామంది అక్కడ ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. వాళ్ళు ఇంటి రెంట్లు కట్టడం కూడా చాలా కష్టమైపోతుంది. అదేవిధంగా social social housing development agency అనే ప్రభుత్వ సంస్థను ఏర్పాటు చేసి పదేళ్లలో రెండు లక్షల శాశ్వత ఇల్లు కడతాను, తక్కువ రెంట్కు ఆ ఇల్లు అద్దెకిస్తామని అన్నాడు. ఆయన ప్రకటించిన ఎన్నికల హామీ. అలాగే పబ్లిక్ కాలేజీల్లో, ప్రభుత్వ కాలేజీల్లో ఫీజులను రద్దు చేస్తాను. ప్ర ప్రధానమైన డిమాండ్ యూత్కు, విద్యార్థులకు, పేరెంట్స్కు చాలా ఉపయోగకరమైన పని ఇది. ఫీజులను రద్దు చేస్తానని చెప్పాడు. లేదంటే చాలా తక్కువ ఇస్తాను, నామినల్ ఫీజులు ఉంచుతానని చెప్పాడు. ప్రతి ఒక్కళ్ళకి ఉన్నత విద్య అందుబాటులోకి తీసుకొస్తానని కూడా చెప్పాడు. ఇంకొకటి చాలా ముఖ్యమైనది, అక్కడ రోజు రోజుకు ఉద్యోగాలు లేని వాళ్ళ శాతం పెరిగిపోతున్న క్రమంలో కొనుగోలు శక్తి ప్రజలది కోల్పోతున్నారు. వాళ్ళు తాము బతకడానికి కావలసినవి కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో ప్రతి కాలనీలో ప్రభుత్వం తరపున కిరాణా దుకాణం ఏర్పాటు చేస్తా అని చెప్పాడు. ప్రతి కాలనీలో అతి తక్కువ ధరలకు వస్తువులన్నీ ప్రజలకు అందజేస్తానని చెప్పాడు. ఆ కాలనీలో ఉన్న ప్రజలకు తక్కువ ధరకు అందజేస్తానని చెప్పాడు.
అలాగే చైల్డ్ కేర్, చైల్డ్ కేర్ కూడా ఆ దేశంలో చాలా ముఖ్యమైనది. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తే పిల్లల్ని చూసుకోవడం అనేది, చైల్డ్ కేర్లో పెట్టడం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం అయిపోయింది అక్కడ. చైల్డ్ కేర్ సెంటర్లో నెలకు వీళ్ళ జీతం కంటే ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దాని మీద కూడా ఆయన ఆరే ఆరు వారాల నుంచి ఐదేళ్ల వయసున్న వాళ్ళ వరకు ఉచితంగా చైల్డ్ కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తా అని చెప్పి, బస్సు ప్రయాణాలు కూడా ఉచితంగా ప్రజలందరికీ బస్ బస్సు ప్రయాణాలు ఫ్రీ చేస్తానని చెప్పాడు. మెట్రో రైలు ఛార్జీలను కూడా తగ్గించడము, స్థిరీకరించడం, స్థిరంగా ఉంచడం, ఊ అంటే పెంచడం అనేది కాకుండా మెట్రో రైలు ఛార్జీలను తగ్గించడము, బస్ ఛార్జీలను తగ్గించి పెంచకుండా చూస్తానని చెప్పాడు. ట్యాక్స్ ఈ మొత్తం వ్యవహారాలను చూడ్డానికి ఆదాయం కావాలి. అలాగే ట్యాక్స్ వ్యవస్థలో సంస్కరణలు తీసుకొస్తా అని చెప్పాడు. ఊరి బయట ఉన్న వాళ్ళకి మధ్యతరగతి ఇళ్లపై భారాన్ని తగ్గించి ధనిక వర్గాల మీదనే పన్ను భారం పెంచుతానని చెప్పాడు. ఏ tax? Property tax. Property tax కూడా ధనిక వర్గాల మీదనే వేసి మధ్యతరగతి పేదల మీద ప్రాపర్టీ ట్యాక్స్ తగ్గిస్తానని ఆయన మాట హామీ ఇచ్చాడు. అలాగే ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి కావాల్సిన నిధులను ఆదాయం ఉన్నవారి పెద్ద పెద్ద కంపెనీలపై ఎక్కువ పన్నులు వేయడం ద్వారా ఈ ఆదాయాన్ని సంపాదించి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తాను. సంవత్సరానికి వన్ మిలియన్ డాలర్ కంటే ఎక్కువ సంపాదించే వారికి అదనపు పన్ను విధిస్తానని చెప్పేసి ఆయన ప్రకటించాడు. అలాగే ఇంకా ముఖ్యమైనది పోలీసింగ్కి ప్రత్యామ్నాయంగా అమెరికాలో పోలీసింగ్ మన దగ్గరలాగే తయారవుతుందనేది వార్తలు వస్తున్నాయి. పోలీసులు ముఖ్యంగా బ్లాక్స్ మీద ఇష్టం వచ్చినట్టు దాడులు చేసి చంపేసే వ్యవహారాలు కూడా ఉంటున్నాయి. ఇష్టం వచ్చినట్టు దాడులు చేస్తున్నారు, చాలా రూడ్గా ఉంటున్నారనే వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో పోలీసింగ్కి ప్రత్యామ్నాయంగా, అంటే పోలీస్ వ్యవస్థ ఉంటుంది, దానికి ప్రత్యామ్నాయంగా డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ సేఫ్టీ అనే ఒక కొత్త విభాగాన్ని ఏర్పాటు చేస్తా అని ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మానసిక ఆరోగ్యం, గృహ సమస్యలు, ప్రజల మానసిక ఆరోగ్యము ఇటువంటి సమస్యల మీద దృష్టి పెడతా అని, ఇల్లు లేనోళ్ళ సమస్యల మీద మరింత ఎక్కువ దృష్టి పెడతా అని కూడా ఆయన చెప్పాడు. అంటే ఆయన చెప్పిన విధానాలు మొత్తం కూడా దాదాపు పెట్టుబడిదారి వ్యవస్థకు విరుద్ధమైన విధానం. ఒకవైపు పెట్టుబడిదారి వ్యవస్థనేమో అన్నీ ప్రైవేటైజ్ చేయడం, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనే ప్రతిదాన్ని ఉంచడం, ప్రభుత్వము ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ నడవడం, ప్రభుత్వ రంగంలో ఏమైనా ఉంటే దాన్ని కూడా ప్రైవేటీకరించడం మనం భారతదేశంలో చూస్తున్నాం. అంతకుముందు మన్మోహన్ సింగ్, ఇప్పుడు మోడీ, ఏ రంగాన్ని కూడా ప్రభుత్వ చేతిలో ఉంచట్లేదు, అన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడుతున్నాడు. ప్రతిది అంతకుముందు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అన్ని జాతీయం చేసింది ప్రైవేట్ అన్నీ. ఇప్పుడు వీళ్ళు జాతీయం చేసిన వాటిని అన్నింటి తీసుకెళ్ళి వెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు. వాళ్ళకి ఇష్టమైన పెట్టుబడిదారులు, కార్పొరేట్ కంపెనీల చేతుల్లోకి ఇస్తున్నారు. కానీ ఇక్కడ మమ్దాని అన్నీ మళ్ళీ ప్రభుత్వం చేతుల్లో, ప్రజలకు ఉపయోగపడే పనులని ప్రభుత్వమే చేస్తుంది అని కిరాణా షాపులో వస్తువులు అమ్మడం దగ్గర నుంచి, ఇల్లు రెంట్లు తగ్గించడం దగ్గర నుంచి, ప్రభుత్వమే ఇల్లు కట్టించి రెంట్కి ఇవ్వడం దగ్గర నుంచి, బస్సు రేట్లు తగ్గించడం, రకరకాలుగా ప్రభుత్వ వ్యవస్థను పెంపొందించి బలోపేతం చేయడము, ప్రజలకు ఉపయోగపడే విధంగా వాటిని ప్రజల దగ్గర తీసుకెళ్ళడం అనే కార్యక్రమాలు పూర్తిగా పెట్టుబడిదారు వ్యవస్థకి పూర్తిగా వ్యతిరేకమైనవి. పెట్టుబడిదారు వ్యవస్థ వీటిని సహించలేదు ఏమాత్రం కూడా. అంటే పెట్టుబడిదారికి లాభం కలగ కలగడం కోసం మాత్రమే ఆ వ్యవస్థ పనిచేస్తుంది. ఈయనేమో దానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. కాబట్టి వాళ్ళందరూ కోపంగా ఉన్నారు. యూదులు ఎక్కువగా క్యాపిటలిస్టులు కాబట్టి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఎలన్ మస్క్ లాంటి క్యాపిటలిస్టులు వ్యతిరేకంగా ఉన్నారు. ట్రంప్ ఆయన క్యాపిటలిస్ట్ సమాజమే కావాలి, అదొక్కటే కాదు, ఈయన ముస్లిం కూడా, ట్రంప్ రైటిస్ట్, క్రిస్టియన్ రైటిస్ట్ కాబట్టి ఆయన ముస్లిం కాబట్టి ఈయనను వ్యతిరేకి, సోషలిస్టు అంటే కూడా ట్రంప్కి ఎలాగూ పడదు కాబట్టి, పెట్టుబడిదారుడు కాబట్టి వ్యతిరేకిస్తున్నాడు. మన హిందూ రైటిస్టులు, హిందూ రైటిస్టులు అంటే దాదాపు మోడీ భక్తులు, అమెరికాలో ఉన్న మోడీ భక్తులు, ఆర్ఎస్ఎస్ వాదులు, వీళ్ళు కూడా మమ్దానీని వ్యతిరేకిస్తున్నారు. ఒకటి ఆయన ముస్లిం అవడం వ్యతిరేకించడం కారణం. నిజం చెప్పాలంటే ఆయన ఇండియాకు సంబంధించిన హిందూ తల్లి, ఆ మమ్దాని తల్లి హిందూ నాయర్ అని హిందూ హిందూ ఆమె ఆమె మతం హిందూ మతం, దాన్ని పట్టించుకోవట్లే. ఆమె ఆయన ముస్లిం అని, ఆయన జిహాదీ అని కూడా ప్రచారం చేశారు మన మోడీ భక్తులు. వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. పెట్టుబడిదారులు, రైటిస్టులు అందరు కలిపి వ్యతిరేకించింది ఈయన సోషలిస్ట్ విధానాల వల్ల వ్యతిరేకిస్తున్నారు. ఇక ఇంతమంది వ్యతిరేకించిన ప్రజలు ఆయన సపోర్ట్ చేశారు. మన భారతదేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ వాదులు, మోడీ భక్తులు కూడా చాలా తీవ్రంగా అమెరికాలో ఉన్న వాళ్ళు వ్యతిరేకించారు. ఇక్కడి వాళ్ళు కూడా, ఇండియా వాళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ప్రచారం చేశారు మమ్దానికి వ్యతిరేకంగా. మమ్దాని గతంలో మోడీకి వ్యతిరేకంగా చాలాసార్లు మాట్లాడాడు.
యుద్ధ నేరస్తుడు మోడీ అని ఆరోపణ చేశాడు మమ్దాని. అమెరికాలో జరిగిన ఒక ప్రదర్శనలో మాట్లాడుతూ యుద్ధ నేరస్తుడు మోడీ మోడీ హిందూ నేషనలిజం ప్రమోట్ చేసే వ్యక్తి మోడీ అని ఆయన ఒక సభలో మాట్లాడుతూ చెప్పాడు. అలాగే రెండు వేల ఇర రెండు వేల ఇరవైలో టైమ్స్ స్క్వేర్లో హిందూ కమ్యూనిటీపై వ్యతిరేకంగా జరిగిన ఒక ఆందోళనలో కూడా పాల్గొన్నాడు. హిందూ కమ్యూనిటీ కూడా ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందులో ముస్లింలు ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న అరాచకాలకు, మత అరాచకాలకు వ్యతిరేకంగా జరిగిన ఒక ఆందోళనలో ఆయన పాల్గొన్నాడు. అలాగే బాబ్రీ మసీద్ కూల్చివేసి రామ మందిరం కట్టడాన్ని ఆయన వ్యతిరేకించాడు. సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి వాటిని కూడా ఆయన వ్యతిరేకించాడు. వీటన్నిటి వల్ల మోడీ భక్తులందరూ ఆయనను శత్రువుగా చూశారు. ఆయన ముస్లిం మతోన్మాదాన్ని సపోర్ట్ చేయలేదు, ఆయన హిందూ మతోన్మాదాన్ని సపోర్ట్ చేయలేదు, ఆయన క్రిస్టియన్ మతోన్మాదాన్ని సపోర్ట్ చేయలేదు. అన్ని మతోన్మాదాలకు వ్యతిరేకంగా ఆయన పనిచేస్తానని చెప్పాడు. ప్రతి మతోన్మాదాన్ని ఆయన ఖండించాడు. కానీ ఆయన పుట్టింది, ఆయన తండ్రి ముస్లిం కాబట్టి ఆయన మీద ముస్లింగా ముద్ర వేయడమే కాకుండా ఆయన ముస్లిం జిహాదీ అని మన దేశపు రైటిస్ట్ హిందూ ఉన్మాదులు ప్ర మాట్లాడా. తల్లి మరి మీరా నాయర్ అని హిందూ, ఇండియాకు సంబంధించిన, అది పక్కన పెట్టి ఆయన జిహాదీ అని మాట్లాడారు. యాంటీ యాంటీ హిందూ అని, జిహాదీ అని ప్రచారం చేసే, ఇక్కడ ప్రచారం చేసే, అక్కడ కూడా ప్రచారం చేసే. అయినప్పటికీ సరే, ఇండియాలో ప్రచారం చేసినంత మాత్రాన అక్కడ ఎలక్షన్ల మీద పెద్ద ప్రభావం చూపించదు. కానీ న్యూయార్క్లో హిందువుల ఓట్లు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే యూదుల ఓట్లు కూడా ఉన్నాయి. అయినప్పటికీ హిందూ మతోన్మాదులు తప్ప హిందువుల్లో కూడా చాలామంది మమ్దానికి సపోర్ట్ చేశారు, ఎలక్షన్లో ప్రచారం చేశారు, ఓట్లు వేశారు. అలాగే యూదుల్లో కూడా చాలామంది యూదు చావనిజానికి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇజ్రాయెల్ చేస్తున్న దా పాలిస్తాన్ పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలను ఖండిస్తున్న యూదులు చాలామంది ఉన్నారు. నెతన్యాహుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న యూదులు చాలామంది ఉన్నారు. అలాంటి యూదులు మమ్దానికి సపోర్ట్ చేశారు. పూర్తి వ్యతిరేకించింది పెట్టుబడిదారులు, మతోన్మాదులు. వీళ్ళు చాలా తీవ్రమైన ప్రచారం చేసి సోషల్ మీడియాలో కోట్లు ఖర్చు పెట్టారు. ఎలన్ మస్క్ ఖర్చు పెట్టాడు తన ట్వీట్ ట్విట్టర్ ద్వారా. ట్రూత్ అని ట్రంప్ పెట్టిన దాంట్లో ఆయన ప్రచారం చేయించాడు. అందరూ కలిసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మమ్దాన్ని ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు వాటి ప్రయత్నాలన్నింటినీ తిప్పికొట్టి మమ్దాన్ని గెలిపించారు. ప్రపంచమంతా ఎదురు చూసింది, ఎన్నికల్లో ఏమవుతుంది, రిజల్ట్ ఏమొస్తుంది అని ప్రపంచం ఎదురు చూసింది. ఎందుకంటే అమెరికాలో అమెరికా అనేది ప్రపంచం మొత్తం మీద ప్రభావం చూపిస్తున్న కంట్రీ. అమెరికా ప్రపంచం మొత్తం మీద పట్టు ఉన్న కంట్రీ. అమెరికా ప్రపంచంలోని ఎక్కువ భాగాన్ని దోపిడీ చేస్తున్న కంట్రీ. కాబట్టి ఆ దేశంలో ఏది జరిగినా ప్రపంచం మీద ప్రభావం ఉంటుంది. ఒక న్యూయార్క్ లాంటి అతిపెద్ద సిటీలో మేయర్గా ఒక సోషలిస్టు గెలిచాడంటే అది ప్రపంచం మీద కూడా ప్రభావం ఉంటుంది. కాబట్టే ప్రపంచం ఆయన ఆ ఎలక్షన్ల వైపు చూసింది. అయితే ఆయన చాలా చెప్పాడు, అవన్నీ చేస్తాడా లేదా ఫ్యూచర్లో తెలుస్తుంది. నిజంగానే ఆయన చెప్తున్న సోషలిస్టు భావజాలం పెట్టుబడిదారికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారి వ్యవస్థను నాశనం చేసి సోషలిజాన్ని తీసుకొచ్చే దిశగా వెళ్తుందా? ఖచ్చితంగా ఆయన చెప్తున్న సోషలిజం పెట్టుబడిదారు వ్యవస్థను నాశనం చేయడానికి కాదు. పెట్టుబడిదారు వ్యవస్థ ప్రజలకు శత్రువు. అమెరికా ప్రజలే కానీ, ప్రపంచ ప్రజలు ఎక్కడ భారతదేశ ప్రజలే కానీ, ప్రపంచ ప్రజలందరికీ పెట్టుబడిదారు విధానం అనేది ఒక శత్రువు. పెట్టుబడిదారు విధానం ప్రజలను దోచుకొని తాము లాభపడడం కోసం మాత్రమే పనిచేస్తుంది, తమ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తుంది, ప్రజలను ఉపయోగించుకుంటుంది, ప్రజలను సర్వనాశనం చేస్తుంది పెట్టుబడిదారు విధానం. కాబట్టి ప్రజలందరికీ శత్రువు పెట్టుబడిదారు విధానం. నిజంగా సోషలిస్టు అనేవాడు, కమ్యూనిస్ట్ అనేవాడు పెట్టుబడిదారు వ్యవస్థను నాశనం చేసి సోషలిస్ట్ వ్యవస్థను సాధించేందుకు పనిచేయాలి. కానీ ఇక్కడ మమ్దాని ఆ పని చేస్తాడని నేనైతే అనుకోవటం లేదు. పెట్టుబడిదారి వ్యవస్థలో కొన్ని సంస్కరణలు తీసుకురావడానికి వా మమ్దాని లాంటి వాళ్ళు, అక్కడున్న మమ్దాని లాంటి సోషలిస్టులు అని చెప్పుకుంటున్న వాళ్ళు పనిచేస్తారేమో కానీ మొత్తం అమెరికాలోని పెట్టుబడిదారి వ్యవస్థనే నాశనం చేసే దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తారని, కూలదోసే దిశగా ప్రయత్నం చేస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఒక్కటి సోషలిస్ట్ ఎంతో కొంత సోషలిస్ట్ విధానాలను అవలంబిస్తున్నాడు కాబట్టి, ప్రజా అనుకూల విధానాలు అవలంబిస్తున్నాడు కాబట్టి ప్రపంచం ఆయనను సమర్థిస్తున్నది, ప్రజలు ఆయనను సమర్థిస్తున్నారు. ఖచ్చితంగా ఆయనను సమర్థించాల్సిన అవసరం ఉంది. ట్రంప్ లాంటి, ఎలన్ మస్క్ లాంటి పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా జాతీయవాదులైన, జాతీయ దురహంకారులైన యూత్ జాతి వాళ్ళకు వ్యతిరేకంగా, హిందూ మతోన్మాదులకు వ్యతిరేకంగా ఆయన నిలబడతాడు. వీళ్ళు వ్యతిరేకించినప్పటికీ ఆయన నిలబడి గెలిచాడు కాబట్టి మనం ప్రపంచ ప్రజలు సంతోషపడాల్సిన విషయమే. కానీ ఆయన ఏదో గొప్పగా అమెరికాను మార్చేస్తాడని ఆయన కానీ, ఆయన వెనక నిలబడ్డ ఆయన భావాలను అంగీకరిస్తున్న వాళ్ళు కూడా మొత్తం అమెరికాను సోషలిస్టు దేశంగా మారుస్తాడని అనుకుంటే అది భ్రమ అవుతుంది. చాలా దేశాల్లో ఇప్పుడు శ్రీలంకలో కూడా కమ్యూనిస్టులు గెలిచారని ప్రచారం జరుగుతోంది. నిజంగా వాళ్ళు కమ్యూనిస్టులా కాదా, కమ్యూనిస్టులు అని చెప్పుకుంటున్నారా అనేది కూడా తేలాల్సిన అంశం. వాళ్ళు జాతీయవాదుల, జాతి ఉన్మాదుల? ఎల్టీటీకి వ్యతిరేకంగా చాలా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు అక్కడ శ్రీలంకలో ప్రభుత్వానికి వచ్చిన కమ్యూనిస్టులు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఎల్టీటీకి వ్యతిరేకంగా పనిచేశారు. జాతీయ విముక్తి పోరాటాలను కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తారు, మద్దతు పలుకుతారు. కానీ వీళ్ళు జాతీయవాదులుగా, జాతి ఉన్మాదులుగా ఎల్టీటీ తమిళ్లను వ్యతిరేకించారు. వాళ్ళను చంపడంలో, జాతి హననంలో వీళ్ళ హస్తం కూడా ఉంది. కాబట్టి వాళ్ళు కమ్యూనిస్టులా కాదా అనేది తేలాల్సి ఉంది, చర్చ జరగాల్సి ఉంది. అలాగే మమ్దాని నిజంగానే కమ్యూనిస్టా, సోషలిస్టా, సోషలిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాడా? ఇలాంటి అనుమానాలు చాలా ఉన్నప్పటికీ ఇవ్వాలటికి మాత్రం పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా నిలబడి గెలిచిన మమ్దానీని ప్రతి ఒక్కరం అభినందించి తీరాలి. అమెరికాలో ఇలాంటి రిజల్ట్స్ మరిన్ని రావాలని, ఇలాంటి వాళ్ళు అమెరికాలో మరింత బలపడాలని మనందరం కోరుకోవాలి. Thank you, thank you very much.